Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే ఇప్పుడు ఆషాఢ మాసం అనేది వెళ్ళి శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం మనం ప్రతి ఒక్కరు అమ్మవారి పూజ అయితే చేసుకుంటాం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము. మనం ఏంటంటే పూజలు చేసుకునేటప్పుడు నిండుగా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా మనం వరలక్ష్మి అమ్మవారి పూజ చేసేటప్పుడు అయితే గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు ఆకు అనేది తెంపిసి పెట్టేసుకుంటారు కదండి. ఒకవేళ ఆకు దొరికితే అలా గోరింటాకు పెట్టుకోవచ్చండి. దొరక దొరకలేనప్పుడు ఏంటంటే ఇలాగా ఇన్స్టెంట్గా మనం గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో ఈ గోరింటాకు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడంటే మనము ఆకు పెట్టుకుంటున్నాం గోరింటాకు, కానీ ఒకప్పుడు ఇలాగా గోరింటాకు అనేది ఇన్స్టెంట్గా కూడా రెడీ చేసుకునేవారండి. మేమైతే ఎప్పుడు ఆషాఢ మాసంలో గోరింటాకు అనేది పెట్టుకునే వాళ్ళము. అలాగే శ్రావణ మాసంలో కూడా ఇప్పుడు పెట్టుకుంటాం కదండి. పెట్టుకునేటప్పుడు ఏంటంటే మనకు ఆకు అనేది దొరకకపోయినా లేకపోయినా సరే ఇలాగా ఐదే ఐదు నిమిషాలు ఇన్స్టెంట్గా మనము గోరింటాకు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఏంటంటే మన ఇంట్లో జీలకర్ర ఎలాగా ఉంటూనే ఉంటుంది, అలాగే టీ పొడి కూడా ఉంటుంది కదండి, పంచదార, ఈ మూడింటిని మిక్స్ చేసుకోవాలండి. జీలకర్రని మనము ఒక స్పూన్నర తీసుకుంటే మీరు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో మీరు జీలకర్ర అనేది వేసుకోవాలండి. తక్కువగా పెట్టుకుంటాం, ఒక్కలే పెట్టుకుంటామంటే ఒక స్పూన్ జీలకర్ర తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ టీ పొడి, అలాగే ఒక స్పూను పంచదార కూడా తీసుకొని మూడు మిక్స్ చేసుకోవాలండి. ఈ మూడు బాగా కలుపుకోవాలి. ఇలాగా మనం ఫైవ్ మినిట్స్లోనే గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. మళ్ళీ మనం గోరింటాకు పెట్టుకునే తర్వాత ఎక్కువసేపు అయితే ఉండాల్సిన పని లేదండి. ఏంటంటే వెంటనే మనం హ్యాండ్ అనేది వాష్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాగా మనము స్టీల్ గిన్నె కానీ లేదంటే మట్టి పాత్ర ఏమున్నా సరే సరిపోతుందండి. స్టీల్ గిన్నె కొంచెం మాడుతుంది అనుకుంటే మట్టి పాత్ర కూడా తీసుకోవచ్చు. ఇలా మాడకుండా చూసారు కదా, నేను వేసుకుంటున్నాను కదా పేపర్స్, అలా న్యూస్ పేపర్స్ కానీ వేసుకున్నారంటే స్టీల్ గిన్నె కూడా అస్సలు మనకి మాడనేదే రాదండి, చాలా బాగా వస్తుంది. అడుగు మాడకుండా మన గోరింటాకు లిక్విడ్ అయితే వస్తుంది. ఇలాగ మనము న్యూస్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ మీ ఇంట్లో ఏటి అవైలబుల్గా ఉంటే ఆ పేపర్ అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మట్టి ప్రమిద ఉంటుంది కదా, మట్టి ప్రమిద ఈ మధ్యలో పెట్టుకోవాలండి. మట్టి ప్రమిద కానీ లేదంటే మీ ఇంట్లో మట్టి ప్రమిద లేకపోతే స్టీల్ ప్లేట్ అయినా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే మాడదు. ఇలా మనము న్యూస్ పేపర్ అనేది వేసాం కదా, న్యూస్ పేపర్ కదా ఏదో ఒక పేపర్ వేసుకోవాలి. వేసాం కదా, వేయడం వల్ల ఏంటంటే మనకు అడుగు అంటకుండా ఉంటుందండి. ఇంకా మనం ఈ ప్రమిద అనేది మిడిల్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా జీలకర్ర, అలాగే టీ పొడి, అలాగే పంచదార, ఈ మూడు మిశ్రమం కలుపుకొని ఉంచుకున్నాం కదండి. ఇదైతే మనం ఇలాగా పేపర్ వేసాం కదా, పేపర్ వేసిన తర్వాత ఇలాగ మనం ప్రమిద అనేది తీసుకొని ప్రమిద చుట్టూరు ఇలాగ మనం వేసుకోవాలండి. దీంతోనైతే చాలా గోరింటాకులు అయితే చేసుకోవచ్చు.
ఇలాగ మనము ఇన్స్టెంట్గా ఇలా లిక్విడ్లా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఎన్ని రోజులైనా ఉంటుంది ఈ గోరింటాకు అయితే. ఇంకా ఇలా ప్రమిద అనేది పెట్టాం కదా, పెట్టిన తర్వాత ఈ మూడు అనేది వేసుకోవాలండి. మనం ముందుగా కలుపుకొని ఉంచుకున్న మిశ్రమాన్ని అయితే ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఇలా పెట్టుకోవాలి మనమైతే. ఇంకా వీటిపైన ఒక ప్లేట్ అనేది తీసుకోవాలండి. అంటే మనకి లిక్విడ్ అనేది వస్తుంది కదా, ఇలా లోతులా లోతుగా ఉన్న బౌల్ లాంటిది ఏదైనా తీసుకోవచ్చండి. మట్టిదైనా స్టీల్దైనా ఏదైనా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనం అయితే స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఈ బౌల్ పెట్టాం కదా, ఈ బౌల్ పైన ఒక తపాలతోని వాటర్ అనేది పెట్టుకోవాలండి. ఒక గిన్నెతోని కానీ ఒక తపాలతో కానీ మీకు ఏది ఆ బౌల్ మీద ఏది సెట్ అవుతే అలాగా కొంచెం వాటర్ అనేది వేసి ఆ వాటర్తో పాటు బరువు అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక మూత అనేది పైన పెట్టుకోవాలి. ఈ ఆవిరికి మనకి వాటర్ అనేది దిగుతుంది. ఆ వాటరేనండి ఇది మనం గోరింటాకు పెట్టుకున్నాం కదా, ఆ లిక్విడ్తోనే మనం పెట్టుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఇలాగైతే పెట్టుకోవాలండి. ఎక్కడ మనము ఏంటంటే ఆవిరి బయటికి పోకుండా మనం ఇలాగైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలాగ స్టీల్ కానీ ఏదో ఒకటి పైన మూత అనేది పెట్టుకోవాలండి. నేనైతే సిల్వర్ తపాలు పెట్టుకున్నాను, ఎందుకంటే మాడకుండా ఉంటుంది కాబట్టి పైన సిల్వర్ తపాలు పెట్టుకున్నాను. ఇంకా ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలండి. చూసారు కదా ఎలా ఆవిరి అనేది వస్తుందో. ఆవిరి వచ్చేటప్పుడు తీయకూడదండి. తీసామంటే మన హ్యాండ్స్ అవి కా వేడికి కాలుతాయండి. అలా కాకుండా ఇలాగ మనం చూసారు కదా, అంత లిక్విడ్ అయితే వచ్చింది. నాకు ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదండి, ఒక టూ మినిట్స్లో ఇలాగ లిక్విడ్ అనేది వచ్చింది. ఈ లిక్విడ్ అయితే ఒక త్రీ మెంబర్స్కి అయితే వస్తుందండి. ఈ లిక్విడ్ మనం పూర్తిగా చల్లారిన తర్వాత బయటకైతే తీయాలండి. చూసారు కదా, ఇక్కడైతే చల్లారిపోయింది. నేను ఒక పావు గంట అనేది పక్కన పెట్టి వదిలేసాను. వదిలేసిన తర్వాత చల్లగా అయిపోయిందండి. అందుకే నేను చేత్తోనైతే తీసాను. ఇంకా ఈ లిక్విడ్ అయితే ఇలా వస్తుందండి. తర్వాత ఇగోండి ఈ బౌల్లో అయితే ఇలా ఉంది. కానీ చూసారు కదా, ఎక్కువ అయితే మాడలేదు ఈ బౌల్ అయితే. నీ స్టీల్ది పెట్టినా మనకు మాడదండి. ఇలా న్యూస్ పేపర్ అనేది వేసామంటే అస్సలు మాడదు. ఇంకా ఈ లిక్విడ్ అయితే ఎంత వచ్చింది, ఈ లిక్విడ్ ముగ్గురికి అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, న్యూస్ పేపర్తో పాటు తీసుకోవచ్చండి. చూసారు కదా, మామూలుగా కానీ మీరు వేసారంటే మట్టుగా అడుగు గిన్నె అంతా మాడిపోతుందండి. ఇలా వేసామంటే అస్సలు మాడ మాడను కూడా మాడదు. చూసారు కదా, ఆ గిన్నె అయితే అస్సలు మాడలేదండి, అడుగు కూడా అంటలేదు. అసలు మనం స్టీల్ అనేది స్టవ్ మీద పెట్టామంటే వేడికి అడుగు అంటేస్తుంది. కానీ చూసారు కదా, ఎక్కువ అంటే లేదు. ఇలా మనం రెండు న్యూస్ పేపర్లు కానీ వేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంకా ఈ బౌల్ అనేది మాడకుండా ఉంటుంది. ఇది పక్కకు తీసేసుకోవాలండి. అంటే మా గిన్నె మాడలేదని చెప్పి నేను చూపిస్తున్నానండి.
ఇంకా ఇక్కడైతే లిక్విడ్ అనేది తీసుకున్నాం కదా, ఈ లిక్విడ్లోకి మనం సింధూరం అనేది వేసుకోవాలండి. ఏ సింధూరం మీకు అవైలబుల్గా దొరికితే అది తీసుకోవచ్చండి. మార్కెట్లో దొరుకుతుంది కదా సింధూరం అంటే ఇస్తారు. ఆ సింధూరం అనేది తీసుకోవాలండి. తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా లిక్విడ్లో అయినంత అయిన అయ్యేటట్టు మీరు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు తెలుస్తుంది, కొంచెం తిక్కుగా అయినంత వరకు కలుపుకోవాలండి. ఇంకా సింధూరం చాలకపోతే కొంచెం వేసుకొని అయితే కలుపుకోవాలండి. ఇంకా ఇక్కడ కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా గోరింటాకు నాకైతే ఆకు పెట్టుకున్నాను కదండి ఆషాఢ మాసంలో, ఆ గోరింటాకు అనేది ఉంది. అందుకోసం ఎటువంటి డిజైన్లు పెట్టుకోకుండా చుక్కలు చందమామ అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈ లిక్విడ్ ఏంటంటే నాకు సింధూరం కొంచెం బాగోక చాలా రోజులు అయిందండి, అందుకోసం కారుతున్నట్టు అయిపోయింది. ఇంకా కొంచెం సింధూరం అయితే పడుతుంది. మీరు కొంచెం తిక్కుగా వేసుకోండి సింధూరం, అలాగైతే మీకు హ్యాండ్స్ పైన వాటర్లా కారకుండా ఉంటుంది. ఇంకా నేను చుక్కలు చందమామ పెట్టుకున్నాను కాబట్టి పెట్టుకునేది ఏది మీకు చూపించలేదండి. ఇంకా ఇలా సింపుల్గా కనబడుతుందని చుక్కలు అయితే ఎక్కువ పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగైతే ఒక త్రీ మినిట్స్లోనైతే మనకు ఆరిపోతుంది. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా, లేదంటే ఇంట్లో ఏమైనా బర్త్డే పార్టీలు ఉన్నా, లేదంటే ఇలా పూజలు అనేటప్పుడు అయ్యేటప్పుడు మనం ఇలా పెట్టుకున్నామంటే అవి రెండే రెండు నిమిషాల్లో గోరింటాకు అయితే అవుతుందండి. ఇంకా చెప్పాను కదా సింధూరం కొంచెం చాలా రోజులైంది తెచ్చి, అందుకోసం అయితే అంటుకుంటుంది. మీరైతే జాగ్రత్తగా పెట్టుకుంటే అంటుకొని కూడా అంటుకోదు. తర్వాత నేను సబ్బు పెట్టి వాష్ చేశానండి. చూసారు కదా ఇలాగైతే పండింది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు శ్రావణ మాసంకి అయితే మీకు యూజ్ అవుతుందని నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. Thanks for watching friends. Take care. Bye bye.